హాయ్ అండి, ఈరోజు menthikura pappu చేసుకుందాము. అన్నంలోకి రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా కుక్కర్ తీసుకొని 1 అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకుని కడిగి కట్ చేసి పెట్టుకున్న menthikura, 2-3 పచ్చిమిర్చి ముక్కలు, పెద్ద ఉల్లిపాయలు 2 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2-3 చిన్న ఉల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకొని 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు పావు స్పూను జీలకర్ర, 1.5 స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకొని 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పప్పు ఉడకటానికి సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో 2 విజిల్లు, మీడియంలో 3 విజిల్లు వచ్చాక ఆవిరంతా పోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ మూత తీసుకొని పప్పును ఒక 2 నిమిషాలు ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత పప్పు మెత్తగా అయ్యాక కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పప్పును ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకొని కొంచెం చింతపండు రసం కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు పప్పును ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని వేరే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. 1 స్పూన్ తాలింపు గింజలు, 2-3 చిన్నులపాయలు కచ్చాబచ్చ దంచుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, 2 మిరపకాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోవాలి. ఇలా తాలింపు దోరగా వేగిన తర్వాత ఇంగు కూడా కొంచెం వేసుకొని ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న menthikura pappuలో ఈ తాలింపు అంతా వేసుకోవాలి. ఇలా తాలింపు అంతా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా menthikura pappu రెడీ. ఇది అన్నంలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.